మాట మాట వచ్చినా కానీ మన ఫెడరేషన్ మనం స్ట్రాంగ్ అవ్వాలి, డాన్సర్స్ బతుకులు బాగుండాలి, ఫిలిం వరకు వెళ్ళాలి. మన మన లైఫ్ అంబిషన్ మూవీ, ఆ మూవీకి ఎంతగానో కృషి చేస్తున్నాను మా నాని గారికి మేము ఎప్పుడు
ఇద్దరు ఈశ్వరులు ఉన్నారు ఇక్కడ, ఇద్దరు ఈశ్వరులు కూడా మణి మణి.
ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి అందరూ హుషారుగా. Come on, గట్టిగా చప్పట్లు.
గట్టిగా.
ఏంటి?
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి మనకి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీ ఉన్నది అందరికీ తెలుసున్న విషయమే. మరి రెండు వేల పదమూడులో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయాక మనకి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. దీనికి సంబంధించి అలాగే ప్రత్యేక ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అనేది ఏర్పడాలని మరి దీనికోసం ఎంతో కృషి చేసి రెండు వేల పదమూడు నుంచి ఇప్పుడు దాకా మరి అధ్యక్షులు తోరం రాజా గారు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి జిల్లాలో డ్యాన్సర్స్ ప్రతి హీరో పక్కన నర్తించాలి అనే ఉద్దేశంతో మనకు కూడా సినిమా డ్యాన్స్కి సంబంధించిన కార్డులు ఇప్పించి ఆడిషన్ చేసి వాళ్ళని సెలెక్ట్ చేసి మనం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ పదమూడు జిల్లాలకు సంబంధించి ఆడిషన్ ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగిందండి. దాంట్లో భాగంగా మొన్న ఇరవై ఆరో తారీఖున వెస్ట్ గోదావరి జ- జిల్లాలో జరిగింది. ఇప్పుడు ఈస్ట్ గోదావరి జిల్లాలో మరి సతీష్ గారు, జోషి గారు తదితర బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిథమ్ ఆఫ్ ఆంధ్ర యూనియన్ తరపున ఆ, ఈ డ్యాన్స్ ఆడిషన్ అనేది జరుగుతుంది. దీనికి ముఖ్యమైన ఆ, కరాట వేణు, సూర్య వేణు గారు మరి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి డ్యాన్సర్ అండ్ డ్యాన్స్ మాస్టర్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నారు. అలాగే మరి వైస్ ప్రెసిడెంట్గా ఆ, భాస్కర్ గారు మా ఉన్నారు. అలాగే ఆ, జాయింట్ సెక్రటరీగా గౌతమ్ మాస్టర్, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్గా శ్రీనివాస్ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్గా సతీష్ గారు, అలాగే మొత్తం ఈ చుట్టుపక్కల జిల్లాల మొత్తానికి ఇన్ఛార్జిగా జోషి మాస్టర్ వ్యవహరిస్తున్నారు. దీనికి సంబంధించి ఈరోజు ఆడిషన్ జరిగిన పదమూడు జిల్లాల్లోని కూడుకొని రెండో భాగంగా ఫైనల్ పెడతారు. ఆ ఫైనల్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఆడిషన్కి సంబంధించి ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఆడిషన్ జరిగినందుకు డ్యాన్సర్స్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డు తర్వాత ఇది ఈ కార్డు వచ్చేసి మొత్తం ఆల్ ఇండియా ఓవర్ మన సినిమాలో ఏ పిక్చర్ అయినా సరే, బాంబే కానీ, చెన్నై కానీ, అలాగే మన ఆంధ్ర కానీ, అలాగే తెలంగాణ, కర్ణాటక అన్ని చోట్ల కూడా ఈ కార్డు వర్తిస్తుంది. దీనికి ఈ ఆడిషన్కి అందరూ విచ్చేసి జయప్రదం చేస్తున్నారని చాలా సంతోషంగా ఉంది.